అది ఎట్ట జరిగిందో మాకు తెలియదు, ఆ భగవంతుడు తెలవాలి. అతను బాగా లేకుండా చూడండి సార్ అట్ట అంటున్నాడు. మేము ఏ విధంగా బతకాల? మా బాధ ఎవరు తీరుస్తారు?
పూర్తిగా నష్టపోయాం సార్, రెండు లక్షల రూపాయలు.
మొన్నే మా ఆయన చచ్చిపోయాడు, రెండు నెలలు అయింది. దీని మీదే నేను బతుకుతున్నాను. నన్ను చూసేవాళ్ళు కూడా ఎవరు లేరు. అనాథలాగా ఉన్నాను సార్ నేను.
అల్లిపురంలో కాపురం ఉండేది సార్ మేము. మేము మా ఆయన బాగాలేక ఇరవై రోజుల నుంచి హాస్పిటల్లోనే ఉన్నాము. సరుకు తెచ్చుకున్నాం, రెండు లక్షలు సరుకు తెచ్చుకొని పెట్టుకున్నాం. నిన్నే వచ్చాను నిన్నే వచ్చాను తాళం వేసుకుని ఆరు గంటలకు ఇంటికి వెళ్ళిపోయాము. అది ఎట్ట జరిగిందో మాకు తెలియదు, ఆ భగవంతుడు తెలవాలి. అతను బాగా లేకుండా చూడండి సార్ అట్ట అంటున్నాడు. మేము ఏ విధంగా బతకాల? మా బాధ ఎవరు తీరుస్తారు? మాకు ఆదరణ చూపిస్తే చాలు సార్, మాకు మా బతుకుతే చూపిస్తే చాలు మాకు. మేము దాని మీద బతుకోవడం, మేము
దాని మీదే బతికేవాళ్ళం సార్ మేము.
బాగలేదు.
రావాలి, బతకాలి సార్, అంతేగాని మేము మాకంటూ ఏ ఆధారం లేదు. మా మేము బతికేదే దాన్ని ఆడ అమ్ముకోవాలి, మేము బతకాలి సార్. మా బిడ్డలు మేము బతికించుకోవాలి. పూర్తిగా నష్టపోయాం సార్, రెండు లక్షల రూపాయలు. రెండు లక్షల రూపాయలు రెండు లక్షల దాకా నష్టపోయాం సార్. డబ్బులు కూడా అన్నీ అరవై అంగళ్ళు సార్, మెయిన్ బతికే అంగళ్ళు అరవై అంగళ్ళు ఉన్నాయి. అందరు పాత సెకండ్ హ్యాండ్ గుడ్లు అమ్మేవాళ్ళు. నష్టపోయింది మేమేం సార్.
మొన్నే మా ఆయన చచ్చిపోయాడు, రెండు నెలలు అయింది. దీని మీదే నేను బతుకుతున్నాను. నన్ను చూసేవాళ్ళు కూడా ఎవరు లేరు. అనాథలాగా ఉన్నాను సార్ నేను. నా అంగడి కానీ అదే లక్ష పైన
అందరికి అంతే సార్, పండగని అందరూ కట్టే తెచ్చి పెట్టుకొని ఉన్నాం.
మాకు ఏమన్నా చేస్తే బాగుండదు సార్. మాకు ఎవరు చూసేవాళ్ళు కూడా లేరు సార్. నాకు ఎవరు లేరు సార్.
ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు ఇట్లా తగలబడింది అయితే మేము ఇప్పుడు చూడలేదు సార్. మేము ఎనిమిది గంటలకు ఇంటికి వెళ్ళాం, తొమ్మిది కల్లా ఫోన్ వచ్చింది, ఈ విధంగా మీ అంగళ్ళు తగలబడిపోతున్నాయని. అది ఎట్లా తగలబడింది అయితే మాకైతే అర్థం కావట్లేదు. అది ఏమో అర్థం కాక మాకు ఇప్పుడు ఆ బతుకు తెరువు అది పోయింది. ఇప్పుడు మాకు ఇప్పుడు మా బిడ్డలు మేము ఎట్లా పోషించుకోవాలా, ఎట్లా చేయాలా, వాళ్ళు చదివించుకోవాలా? ఈ బతుకు తెరువు మాకు ఆ షాపులు బాగు చేసి మాకు మా బతుకు తెరువుకి ఏదైనా ఇస్తే మేము చేసుకుంటాం సార్. న్యాయం జరగాలి మాకు, అది సార్ మా బాధ. అల్లాడిపోతున్నాం మేమైతే, రాత్రి నుంచి కూడులే, నీళ్ళులే, నిద్రలే, అల్లాడిపోతా ఉన్నాం ఇక్కడ వచ్చి. అది సార్ మా బాధ. మీ తరపున ఏదో మాకు న్యాయం చేయించండి సార్, గవర్నమెంట్ తరపున.
దీని మీద తక్షణం కమిషనర్ గారు, అలాగే కలెక్టర్ గారు, మన లోకల్ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి, మనకు సాక్షాత్తు మంత్రి గారు నెల్లూరు ఆయన మున్సిపాలిటీ మంత్రి, మరి ఈ తీవ్రమైనటువంటి కుటుంబాలు వీధుల్లో పడినటువంటి పరిస్థితి నుంచి వీళ్లకు అందరికీ కూడా నష్టపరిహారం ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క కొట్టుకి ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం ఇచ్చి కొట్లు అన్ని దుకాణాలన్నీ కూడా మరమ్మతు చేసి వాళ్ళ వాళ్ళ కుటుంబాలను నిలబెట్టాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా నెల్లూరు జిల్లా సమితి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పాత గుడ్డలు దొరికేటటువంటి మార్కెట్గా పేరొందినటువంటిది సంతపేట పాత గుడ్డల మార్కెట్. ఇవి గతంలో ఆ బయట పెట్టుకునేటటువంటి క్రమంలో వర్షం వచ్చిన తర్వాత అన్నీ తడిసిపోయేటటువంటి నష్టపోయేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ రోజు సిపిఎం పార్టీ పోరాడి ఈ మార్కెట్ని కట్టించేటటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఉండేటటువంటి పరిస్థితులు అందులో అన్ని గదులు చిన్న చిన్న గదులుగా కట్టారు. కరెంటు నిన్న ఎనిమిదిన్నర తొమ్మిది గంటలప్పుడు కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల దాదాపు ఒక ఇరవై కొట్లు ఉండేటటువంటి మొత్తం బట్టలు కూడా ఇదైపో కాలిపోవడం జరిగింది. ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క కొట్లో దాదాపు లక్ష రూపాయల పైన రెండు లక్షల రూపాయలు నష్టపరిహారం జరిగింది అనేటటువంటి ఈరోజు అక్కడ ఉండేటటువంటి వాళ్ళు అంచనాకి రావడం జరిగింది.
విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఇరవై షాపులకు పైగా పూర్తిగా దగ్ధమయ్యాయి. ఆ షాపుల్లో ఉన్నటువంటి లక్షలాది రూపాయలు విలువ చేసే బట్టలన్నీ కూడా కాలి మాడి మసయ్యాయి. దీంతో ఆ వ్యాపారులందరూ ఒట్టి చేతులతో షాపుల ముందు నిలబడి రోదిస్తూ ఉన్నారు. తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఆ చిరు వ్యాపారులుగా అప్పులతో బతికేటటువంటి వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు ఆదాయంతో జీవించేటటువంటి వ్యాపారులు వారు. తక్షణమే వారిని ప్రభుత్వం ఆదుకోవాలి. అక్కడ జరిగినటువంటి నష్టానికి నష్టపరిహారంగా ప్రతి కుటుంబ ప్రతి షాపుకి రెండు లక్షల రూపాయలకి తక్కువ లేకుండా వారికి నష్టపరిహారం అందించాలి.
గుడ్డలన్నీ పాడైపోయాయి. ఓ పక్క ఒక్కొక్క షాపులో పదిహేను వేలు, పదివేలు, ఐదు వేలు అట్లా డబ్బులు కూడా ఉన్నాయి. మొత్తం ఈ ఇరవై రూములు గుడ్డలు పనికిరాని పరిస్థితి. సుమారు రెండు లక్షలు ఇలువ చేసేటువంటి గుడ్డలు ఉన్నాయి. అందువల్ల ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని అటు కలెక్టర్ కానీ కార్పొరేషన్ అధికారులు దాన్ని మరమ్మతులు చేయించేదానికి, ఓ పక్క ఈ సిటీ నియోజకవర్గం ఎమ్మెల్యే మంత్రి గారు వెంటనే జోక్యం చేసుకుని ఆర్థికంగా సహాయపడి వాళ్ళకు ఉపయోగపడాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ కోరుతుంది.
ఆ పాత గుడ్లు అమ్ముకొని జీవనాధారాన్ని గడుపుకోవటం తప్ప వాళ్ళ బిడ్డలను కాపాడుకోవటం, వాళ్ళ బిడ్డలను చదివించుకోవాలన్నా కానీ పాత గుడ్లు నేపథ్యంలోనే వాళ్ళు పెరుగుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఈరోజు భౌతిక పరిస్థితి ఇంకనేం లేదు. కాబట్టి ప్రభుత్వం వైపు నుంచి మా మా కామ్రేడ్ చెప్పినట్టు ఐదు లక్షల రూపాయలు లెక్కన వాళ్ళకి ఇరవై రూములకి ఒక రూముకి వచ్చి ఐదు లక్షల లెక్కన చెల్లించాలా. నూతనంగా మళ్ళీ అన్ని రూములన్నీ ఏర్పాటు చేసి వాళ్ళకి వాళ్ళ జీవనాధారం గడపాలంటే వాళ్ళకి వాళ్ళు ముందుకొచ్చి ప్రభుత్వం వైపు నుంచి ముందుకు చేయాలని కోరుకుంటున్నాం.